మానసిక ఉల్లాసంతో పాటు క్రీడలు ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని, అంగవైకల్యం ఉన్నవారు బాధపడకుండా దివ్యాంగులు ముందుకు వెళ్లాలని రామాయంపేట సిడిపిఓ స్వరూప సూచించారు. అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా మెదక్ ఇందిరాగాంధీ స్టేడియంలో మహిళలు, శిశు దివ్యాంగుల, వయోవృద్ధుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో క్రీడా పోటీలు నిర్వహించారు. దివ్యాంగులు అన్ని రంగాలలో ముందుకు రావాలనే ఉద్దేశంతో chess, carrom, running, javelin throw క్రీడా పోటీలు నిర్వహిస్తున్నట్లు ఆమె పేర్కొన్నారు. వికలాంగుల శక్తి సామర్థ్యం నిరూపించుకోవటానికి ఇది ఒక మంచి సమయమన్నారు. జిల్లా స్థాయిలో గెలుపొందిన వారిని రాష్ట్ర స్థాయికి పంపుతామని తెలిపారు.
ఈరోజు అంతర్జాతీయ మహిళ శిశు మహిళా శిశు వికలాంగుల వయోవృద్ధుల శాఖ సమ మన ఆధ్వర్యంలో ఈ వికా జిల్లాలో ఉన్న అన్ని రకాల వికలాంగుల డిపార్ట్మెంట్లో మనం వాళ్ళని ఈరోజు ఈ క్రీడా పోటీ నిర్వహించడం జరిగింది,
క్రీడా పోటీలు.
జరుగుతుంది.
జ నిర్వహించడం జరుగుతుంది.
ఈ క్రీడా పోటీలు చెస్ మరియు carrom,
దాంట్లో chess, carrom, shot put, running, javelin throw,
carrom, volley, running, javelin throw, shot put.
Shot వివిధ రకాలైన క్రీడలు నిర్వహించడం జరుగుతుంది.
shot put వివిధ రకాలైన నిర్వహించడం జరిగి జరుగుతుంది.
ఇందులో మొదటి స్థానం పొందిన వారికి రాష్ట్ర స్థాయి జరుగుతుంది.
మొదటి స్థానము పొందిన వారికి రాష్ట్ర స్థాయి కూడా పంపడము జరుగుతుంది.